కాలాలు గడిచిపోతాయి, దేహాలు గడిచిపోతాయి, విషయాలు గడిచిపోతాయి, జీవులందరూ గడిచిపోతారు. కానీ నేను అన్న స్వరూపానికి మరణం లేదు. అది మరణం లేని అద్వితీయం, ఏకం. ఏకం అంటే ఒకటే అయింది అని చెప్పొచ్చు. ఏతీతి ఏకః అంటే పొందింది. పొందిందంటే ఎట్లా ఉంటుందంటే మనం ఇంకేదైనా పొందితేనేమో పోగొట్టుకుంటాం, ఇది పోగొట్టుకునేది కాదు, పొందిక అది అద్వితీయం, అది మారు రూపం లేదు. అందుకే నిర్వాణ షటకం అంతా కూడా అదే చెప్తుంది. ఇది కాదు, అది కాదు, అది కాదు, ఇది కాదు, అన్నీ కాదు కాదు అనేసి మళ్ళీ ఏం చెప్తుంది చివరికి? చిదానంద రూప శివోహం శివోహం. కానిదేదో చెప్తుంది, ప్రతిష్ఠ ఏదో చెప్తుంది, కానిదేదో చెప్తుంది, ప్రతిష్ఠ ఏదో చెప్తుంది. ఆ ప్రతిష్ఠ ఏదో ఆయన అన్నాడు కదా అని చిదానంద రూప శివోహం శివోహం అని అనుకుంటే శివుడు అవుతాడా? కానీ ఇది అంత కష్టం కూడా కాదు. ఒక్కసారి నిలబడి చూస్తే, ఇందాక తరచి చూసుకోవాలనుకున్నామే, ఒక్కసారి ఆగి చూస్తే ఆ శివస్వరూపం అర్థమవుతుంది. ఒక్కరోజు ఆగి చూస్తే అర్థమవుతుంది, ఒక్క క్షణం ఆగి చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే భావం పుడుతుంటే పుట్టుటకు ముందు నేను ఉంటాను అక్కడ. నాకు ఒక మంచి ఐడియా వచ్చింది. ఎవరికి వచ్చింది? నేను ఉండిన తర్వాత ఐడియా వస్తుందా? ఐడియా వచ్చిన తర్వాత నేను పుడతానా? ముందు నేను ఉండి ఐడియా వస్తుంది. అప్పుడు కూడా ఒక్కసారన్నా మనం ఎప్పుడన్నా ఐడియా వచ్చినప్పుడన్నా చూసుకోవాలి కదా. నాకు కోపం వచ్చింది, కోపం వచ్చి నేను పుడతానా, లేకపోతే నేను ఉండి కోపం వస్తుందా? నేనుండి నాకు కోపం వస్తుంది. ఇంత సింపుల్ రాదా? ఎన్నిసార్లు కోపం వస్తుంది లోకంలో మనకు? పోతుంది కూడా తెలుసు. ఆగమాహ అపాయినః. కోపం వచ్చింది, పోయింది, నేను ఉన్నా. ఎన్ని వచ్చినాయి పోయినాయి. అంత కష్టంగా ఉందా ఇదేమన్నా చూడటం? అంటే ఇంత చెప్పినా ఆ నిలకడ లేదన్నమాట. ఇప్పుడు ఇది ఉంది, గంట సేపు తర్వాత ఈ ప్రవచనం ఇప్పుడు ఇంత సత్యంగా ఉందా? ఆ తర్వాత పోతుంది. అప్పుడు నేను ఉంటానా లేదా? ప్రవచనం పవిత్రమైందే పాపం, అయినా సరే అది ఉండదు. ఆ మాటలన్నీ పోతున్నాయి, నేననే సత్యమే ఉంటుంది. అద్వితీయం ఏకం శివం. మూడు సూత్రాలు ఏమిటంటే, ఏకమంటే పోగొట్టుకునేది కాదు, పొందిందంటే ఒకప్పుడు ఉండి ఇంకొకప్పుడు లేకుండా లేకుండా సర్వకాల సర్వావస్థల్లో ఉందని అర్థం ఏకం అంటే. శివం అంటే ఎన్ని వచ్చినా సరే వాటన్నిటిని అణిచేసి అదే ఉంటుంది, అన్నీ వచ్చిపోయేవి, అది ఉండేది. అద్వితీయం అంటే మారు రూపం లేని సత్యం, అది తత్వం అంటే.